ఏమండి, ఇక్కడ సత్తుపండు ఇల్లు ఎక్కడండి?
ఆ పేపర్ చదువుతున్నా చూడు, ఆయనే సత్తిపండు. ఏ సత్తిపండు, నీకోసం ఎవరు వచ్చారు చూడు.
సత్తుపండు నేను రా సుబ్బారావుని.
ఎవరండి మీరు? సుబ్బారంటే ఏ సుబ్బారావు అండి?
చిన్నప్పుడు గోచి లేకుండా గోటి పిల్లలు ఆడేవాడమే.
సుబ్బు, ఎలా ఉన్నావురా సుబ్బు?
బాగున్నాను రా, నువ్వెలా ఉన్నావు?
నేను చాలా బాగున్నాను రా. అమ్మా నాన్న ఎలా ఉన్నారమ్మా?
అందరు బాగున్నారా? హైదరాబాద్ లో సెటిల్ అయ్యి.
హైదరాబాద్ లో ఉంటున్నావా? నిన్ను చూసిన ఆనందంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. అరే రెండు టీ.
అలాగే పండు,
నేను టీ తాగనని తెలుసు కదా, కాఫీ.
సారీ సార్, ఒక కాఫీ ఒక టీ రెండు మిక్స్ చేసి.
అలాగే అలాగే. ఏం ఫ్రెండ్షిప్, ఏం ఫ్రెండ్షిప్,
ఎలా ఉన్నామ్మా?
బాగున్నాను రా,
చూస్తే దుఃఖం వస్తుంది రా. ఓయమ్మో ఓ చందు,
హైదరాబాద్ నుంచి ఎందుకు వచ్చావమ్మా?
నిన్ను చూడటానికేరా.
ఇటువంటి ప్రేమనా?
నన్ను చూసి పోవడానికా ఇంత దూరం వచ్చావా?
ఓహో
నిన్ను చూసిన ఈ సందర్భంలో ఏం చేయాలో తెలియటం లేదు.
పర్లేదు పర్లేదు పర్లేదు.
రామా కూర్చో.
నువ్వు కూర్చోరా, నువ్వు కూర్చోరా.
ఏ నువ్వు కూర్చోరా, హైదరాబాద్ నుంచి వచ్చిన నువ్వు కూర్చో.
ఈ ఊర్లో ఉండేవాడే నువ్వే కూర్చోరా.
నేను చెప్తున్నాను నువ్వు కూర్చో.
ప్లీజ్ ప్లీజ్ నువ్వు కూర్చోరా, నీ కాలు పట్టుకుంటాను రా.
చెప్తున్నా, సీరియస్ గా చెప్తున్నా, కూర్చో.
ఏ కూర్చో, అక్కడ వెళ్ళి కూర్చో.
మర్యాద చెప్తున్నా, కూర్చో.
ఓయ్ కూర్చో నువ్వు అక్కడ.
నా కోపం రావద్దు, కూర్చో అంటున్నా, కూర్చో.
కోపంతో ఏం చేస్తావురా?
ఏ కూర్చోబే.
కూర్చోరా.
ఆహా, నన్నే కొడతావరా?
నన్నే కొడతావురా?
ఒరే ఏం చేస్తున్నారా?
నన్ను కొడతావరా? నన్ను చెప్తున్నా.
ఎందుకు కొట్టుకుంటున్నారా? ఇంత మంచిగా ముద్దులు పెట్టుకున్నారు, రకరకాల ప్రేమ చూపించారు, పిచ్చి పిచ్చి లెక్కలు చేస్తున్నారు. దుకాణం
నిన్ను రే
రక్తం ఏంట్రా?
వాచిందేంట్రా?
అంతా నీ వల్ల.
అంత నీ వల్లరా.
చిన్నప్పటి నుంచి నువ్వు ఇంతరా.
నువ్వు మాత్రం అన్ని నువ్వే మొదలు పెడతావు.
సారీ నాన్న, సారీ నాన్న, సారీ బంగారు, సారీ రా.
సారీరా, నేను కూడా సారీ.
దా ఇంటికి వెళ్దాం దా.
అలాగే వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం. నా బ్యాగు
తీసుకోమ్మా, తీసుకో తీసుకో. ఇంటికి వెళ్తున్నాం కదా, 4 రోజులు తినడానికి అట్టుపళ్ళు
జాగ్రత్త జాగ్రత్త.
ఒరే ఈ అమ్మకడుపు మాడిపోరు,
కొనుక్కొచ్చుందా. వెళ్దాం.
రాత్రి మందు కొట్టి తిందాం.
ఇదేందిరా? అరే మీరు ముద్దులు పెట్టుకుంటే ఎంతో సంతోషపడ్డారా, మీరు కౌగలించుకుంటే ఇంకెంతో సంతోషపడ్డారా. నా దుకాణం సర్వనాశనం చేసిపోతున్నారు. మీరేమైనా బాగుపడతారా?
ఏంటి బ్రహ్మాండంగా తయారయ్యావు, ఎక్కడ బయలుదేరావేంటి?
ఆయన నన్ను గుడికి తీసుకెళ్తా అన్నారు.
ఎవరు? మా బుల్లుబ్బాయి గడా. ఆడి సంగతి నీకు తెలీదు. తీసుకెళ్ళడం బ్రహ్మాండంగా తీసుకెళ్తాడు. ఆడికి గాని మూడాఫ్ అయిందనుకో అక్కడ వదిలేసి వచ్చేస్తాడు.
చిచి, ఆయన అలాంటి వారు కాదు.
నీకు తెలుసా నాకు తెలుసా ఆడి గురించి? ఆడికి గాని రిమోట్ తిరిగిందనుకో నిన్ను అక్కడ వదిలేసి వచ్చేస్తాడు. ఒకవేళ వదిలేసి వస్తే ఇదిగో ఈ 10 రూపాయలు పెట్టుకో, వచ్చేప్పుడు 5 రూపాయలు బస్ టికెట్ కొనుక్కో, 5 రూపాయలు మంచి బడల్ని కొనుక్కొని తినుకుంటారా, మిగతాది నేను చూసుకుంటా. ఓకే.
నువ్వు వెళ్ళిరా, నేను ఇక్కడే ఉంటాను.
మీరు రారా?
అంటే గుళ్ళో పంతులు ఇంట్లో అందరూ తెలుసు, మన ఇద్దరిని చూస్తే ఇంట్లో గొడవ అవుద్ది. నువ్వు వెళ్ళిరా. దేవుడా, ఈ గుడికి నాకు తెలిసిన వాళ్ళు ఎవరు రాకుండా చూడు స్వామి.
ఎక్కడికి వెళ్ళారు?
నీకు తెలుసా నాకు తెలుసా ఆడి గురించి? ఆడికి కానీ రిమోట్ తిరిగిందనుకో నిన్ను అక్కడ వదిలేసి వచ్చేస్తాడు. ఒకవేళ వదిలేసి వస్తే, ఇదిగో ఈ 10 రూపాయలు పెట్టుకో, వచ్చేప్పుడు 5 రూపాయలు బస్ టికెట్ కొనుక్కో, 5 రూపాయలు మంచి బర్రెల్ని కొనుక్కొని తిరుగుకుంటురా.
ఎక్కడికి వెళ్ళారండి?
ఏం లేదు, నువ్వు గుడిలోకి వెళ్ళావా? నేను బయట నిలబడి ఉన్నాను. మా పాలేరు వాడు భార్యను గాజులు తోడటానికి గుడికి తీసుకొచ్చాడు. అదేంట్రా గుళ్ళో గాజులు తోడడం అంటే, నా భార్య గర్భవతి, శ్రీమంతం చేసే స్తోమత లేదు అని చెప్పాడు. నువ్వు కూడా గర్భవతి కదా, నీ గాజులు తీసుకొద్దామని వెళ్ళాను. ఇవిగో బంగారు గాజులు. ఇదేంటి ఇందాక గుళ్ళోకి వెళ్ళేటప్పుడు లేవుగా?
అదే అండి.
ఆగమ్మా ఆగు. అయ్యో, నిండు గర్భిణివి, చేతి గాజులు లేకుండా తిరగొచ్చా?
మట్టి గాజులు చూలాలకి చలవమ్మాయి.
ఆ గాజులు వెయ్యే మా అమ్మాయికి.
అయ్యయ్యో, అవి మీరు తెచ్చుకున్న గాజులు.
పర్వాలేదు, మీకు సగం నాకు సగం.
ఆవిడ ఎవరికైనా చాలా మంచి ఆవిడలా ఉందే. సరే పా.
ఒరే తమ్ముడు, పిల్లకి దిష్టి తీయించాలరా.
ఏమండి? ఆవిడే.
అలాగే.
ఏమైందండి?
ఆవిడే మా ఆవిడ. నువ్వు రా,
ఏమండి?
నువ్వు రావమ్మా.
చాలా రే చాలా రే చాలా. బుల్లబ్బాయి గారు పొగిడేద్దాం. కాబోయే అమెరికా ప్రెసిడెంట్ బుల్లబ్బాయి గారికి జై. కాబోయే అమెరికా ప్రెసిడెంట్ బుల్లబ్బాయి గారికి జై.
అమ్మిడమ్మా.
కాబోయే అమెరికా ప్రెసిడెంట్ బుల్లబ్బాయి గారికి జై. కాబోయే అమెరికా ప్రెసిడెంట్ బుల్లబ్బాయి గారికి జై. కాబోయే అమెరికా ప్రెసిడెంట్ బుల్లబ్బాయి గారికి జై.
అది రాజేశ్వరి.
ఛీ, మాట్లాడకు.
ఏంట్రా ఏదో పనులు?
అది కాదమ్మా,
నువ్వు ఇలా చేస్తావని ఊహించలేదురా.
నేను చెప్పేది మాయా.
ఛీ, నోరు మూయ్. అమాయకులా నటిస్తూ నన్ను బాగా మోసం చేసావు కదయ్యా. తాగుడు మైకలో ఏదో తప్పు జరిగిపోయింది, తర్వాత తనకు నాకు ఏ సంబంధం లేదని చెప్పి నన్ను మోసం చేసావు కదయ్యా.
అబ్బే అలాంటిదేం లేదు రాజేశ్వరి.
మాట్లాడుకో, నువ్వు మోసగాడివి. తాళి కట్టిన భార్య కడుపుతో ఉంటే వదిలేసి ఉప్పుడు కత్తితో గుడికొచ్చావే. నువ్వు మనిషివేనా? నీకు అసలు మనసాక్షి ఉందా? నీ మాటలు నమ్మి నీతో కాపురం చేశానే, అందుకు నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి. ఛీ, నీ మొహం చూడటానికి అసహ్యంగా ఉంది. నీకు నాకు ఏ సంబంధం లేదు. నాకు పుట్టబోయే బిడ్డ మీద నీ నీడ కూడా పడకూడదు. నా దగ్గర కానీ నా బిడ్డ దగ్గర కానీ రావాలని ప్రయత్నించావో నా శవాన్ని చూస్తావు. ఏమండి?
రండి.
ఛీ, నువ్వంటే నాకు మర్యాదలు చేసేది బజార్ దానివి. నీతో మాట్లాడాలని వచ్చాను.
చెప్పండి.
ఎన్నాళ్ళ నుంచి పరిచయం?
ఎవరితో?
ఆయనతో.
ఏ ఆయనతో?
మా ఆయనతో.
ఓ, మా ఆయనతోనా?
ఆయన మా ఆయన.
మీ ఆయన, మా ఆయన, మన ఆయన.
చిచి, నీకు అసలు సిగ్గులేదు.
అంత సిగ్గులేని పని నేనేం చేశాను?
నా మొగుడిని బుట్టలో వేసుకున్నావు.
కాదు, నా బుట్టలో పడ్డాకే నీకు మొగుడయ్యాడు.
మందో మాకు పెట్టి నా మొగుడిని వల్లో వేసుకున్నావు. మా ఆయన చంటి పిల్లాడు.
అందుకే ఏడాదిలోగా ఇద్దరు పిల్లల్ని పుట్టించాడు.
ఎవరికి ఎవరు పుట్టారో ఎవరికి తెలుసు.
వీడు వాళ్ళ నాన్న నోట్లోంచి ఊడిపడ్డాడని ఊరంతా అనుకుంటున్నారు. కావాలంటే చూడు.
చూసావా, ఆయనకి నా మీద ఎంత ప్రేమో అచ్చు గుద్దేశారు.
ఆయన్ని వదిలి వెళ్ళటానికి ఏం తీసుకుంటావు?
ఏమిస్తావు?
నీకేం కావాలి?
నీ దగ్గర ఏముంది?
ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను.
ఆ డబ్బు నీది కాదు, ఆయనది.
ఎన్ని నగలు కావాలన్నా ఇస్తాను.
అవి కూడా నీవి కావు, ఆయనవి. ఆయనది కానిది నీకే సొంతమైనది నీ దగ్గర ఏముందనిస్తావు? నాతో పడుకొని ఇంకో అమ్మాయితో పెళ్ళేంటని ఆ రోజే చొక్కా పట్టుకుని నిలదీసుంటే ఇప్పుడు నీ స్థానంలో నేనుండేదాన్ని. నువ్వు అనుభవిస్తున్న ఆస్తి, 7 వారాల నగలు నా భిక్ష. నీ మెళ్ళో తాళి, కాలి మెట్టెలు, ఆఖరికి నీ మొగుడు కూడా నా భిక్షే. ఆగండి, నన్ను ఒక బజారు మనిషిలా జమకట్టి మాట్లాడారు, అందుకే అలా జవాబిచ్చాను. చూడండి, ఆడదానికి ఆడదే శత్రువు అని వచ్చారు. శత్రువులా కాదు, శ్రేయోభిలాషలా చెప్తున్నాను. ఈ లోకంలో అమ్మకానికి దొరకంది ఐదో తనం ఒక్కటే. లేనిపోని అనుమానాలతో దాన్ని మీరు దూరం చేసుకోకండి. మీ భర్త జీవితంలో, మనస్సులో ఒకే ఒక్క ఆడదానికి చోటుంది, అది మీరే.
అల్లుడు, ఏంటల్లుడు ఇంటికి రాకుండా ఇక్కడ ఏం చేస్తున్నావు? మొగుడు పెళ్ళాం అన్నాక మాట మాట అనుకుంటారు, అవన్నీ మనసులో పెట్టుకోకూడదు, ఎప్పటికప్పుడు మర్చిపోతుండాలి.
అబే అదేం లేదు మావయ్య, నన్ను చూస్తే రాజీ కోపం వచ్చి బాధపడుద్ది. అది బాధపడితే నేను తట్టుకోలేను మావయ్య.
రాజీ బాధపడకుండా ఉండాలంటే నువ్వు ఆ తోటలో ఉన్న అమ్మాయిని కలవకూడదు. అది ఈ ఊళ్ళో ఉన్నంతకాలం మీ కాపురం బాగుపడదు. దాన్ని వెంటనే ఈ ఊరి నుంచి పంపించి, అది ఒక్కటే ఈ సమస్యకు పరిష్కారం.